మనకున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని మన ఉన్నతికి మనమే బాటలు వేసుకోవాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. స్థానిక షెల్టన్ హోటల్లో Fresh and Fresh Up business meetup event జరిగింది. ఈ బిజినెస్ మీటప్ కు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఫుడ్ ప్రాసెసింగ్, డెలివరీ తదితర వ్యాపార రంగాల్లో ఉన్న యువకులకు పలు సూచనలు చేశారు. కృషి చేస్తే ఫలితం తప్పకుండా దక్కుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదన్నారు. అటువంటి కోవలోకి వస్తుంది ఈ ఫ్రెష్ అండ్ ఫ్రెష్ కంపెనీ వస్తుందన్నారు. స్థాపించిన అనతి కాలంలోనే వినియోగదారులకు మంచి సర్వీస్ అందిస్తుందన్నారు. కిరాణా, మాంసం, ఇతర ఆహార పదార్థాలని డెలివరీ చేయడం, ఈ కామర్స్ రంగాల్లో సేవలు అందిస్తూ ఉందన్నారు. ఈ నాలుగేళ్లలో Fresh and Fresh Up company సాధించిన విజయాలు మనతో పంచుకోవడం ఆనందంగా ఉందన్నారు. దేశం మొత్తం విస్తరించాలని లక్ష్యంతో పనిచేస్తున్న వీరి కృషి సఫలీకృతం కావాలని మనమంతా ఆకాంక్షిద్దామన్నారు. ఉన్నత ఆశయాలతో పనిచేస్తున్న వీరి వ్యాపారం వృద్ధి చెందాలన్నారు. Fresh and Fresh Up C E O Durgarao మాట్లాడుతూ హోమ్ మేడ్ ఫుడ్స్ ని సపోర్ట్ చేయడం కోసం లోకల్ బిజినెస్ ని ఆన్లైన్ చేసే ప్రయత్నంలో భాగంగా ఈ బిజినెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. యువ వ్యాపారవేత్త రవికుమార్ సాగర్, రాజమండ్రికి సంబంధించిన social media influencer Godavari station Nagaraju, Anvitha vlogs తదితరులు పాల్గొన్నారు.
అండ్ ఇప్పుడు మనం ప్రెసెంట్ ట్రెండ్ చూస్తా ఉన్నాం. ఏ బిజినెస్ అయినా సరే, ఆఖరికి ఎంత హై ఎండ్ ప్రోడక్ట్ అయినా సరే డోర్ స్టెప్స్ దగ్గరికి డెలివరీ అనేది అందరూ ఆశిస్తా ఉన్నారు. ఒకటి ఆశించడంలోనే టైం ఫ్యాక్టర్ ఒకటైతే, ఇంకోటి కంఫర్ట్. నేను వెళ్ళడం ఏంటి, ఏదైనా సరే ఇంటికి ముందరే రావాలన్న ఆలోచనకు వచ్చేసారు. అది ఏ ప్రోడక్ట్ అయినా, హై ఎండ్ టు లో ఎండ్, అది ఎసెన్షియల్ కమోడిటీ కానివ్వండి, లేకపోతే అది ఇంకొక ప్రోడక్ట్ అయినా కానివ్వండి. సో మీరు చేసే ప్రతి ప్రోడక్ట్ కూడా డోర్ డెలివరీ ఇచ్చే ప్రోడక్ట్. అంటే డోర్ డెలివరీ ఇచ్చేటప్పుడు మనం డెలివరీతో పాటు ఒక నమ్మకాన్ని పొందాలి. ఆ నమ్మకం పొందగలిగితేనే మీరు లాంగ్ రన్ సస్టైన్ కాగలుగుతారు. సస్టైన్ కావాలని అంటే ప్రోడక్ట్ ఇచ్చేస్తే మనం సరే అందరూ పబ్లిక్ ఎక్స్పెక్ట్ చేస్తుంది అదే కదా ఇచ్చేసానంటే అయిపోదు. మీరు ఇచ్చే ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది క్వాలిటీ అన్నది తప్పకుండా ఉండాలి. క్వాలిటీ ఉండగలిగితేనే మీరు లాంగ్ టర్మ్ సస్టైన్ కాగలుగుతారు. అంటే ఫోర్త్ యానివర్సరీ అని ఇందాక చెప్తా ఉన్నారు. అంటే ఫోర్త్ యానివర్సరీ అంటే తప్పకుండా ఎంతమంది ఇక్కడ రాగలుగుతా ఉన్నారంటే ఈ క్వాలిటీ నార్మ్స్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు ఫ్రెష్ అండ్ ఫ్రెష్ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను.